సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని బీజేపీ జహీరాబాద్ అసెంబ్లీ కన్వీనర్ నౌబాద్ జగన్నాథ్ ఆధ్వర్యంలో జాతీయ రహదారిపై స్థానిక ఆనంద్ భవన్ నుంచి ర్యాలీ నిర్వహించి బస్టాండు దగ్గర రాస్తారోకో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జహీరాబాద్ అసెంబ్లీ కన్వీనర్ జగన్నాథ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ నాయకుడు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పార్లమెంట్లో హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ, హిందూ దేవీ దేవతలను అవమానిస్తూ ప్రజాస్వామ్యానికి గుండెకాయ అయినటువంటి పార్లమెంటు నిండు సాక్షిగా పార్లమెంట్ మందిరంలోని సభలో ప్రపంచంలో ఉన్న హిందువులందరినీ అవమానపరుస్తూ హిందువు అని చెప్పుకునేటి వాళ్లందరూ మోసగాళ్లుని రక్తపాతము చేసేవారు అని అబద్ధపు మాటలు ఆడుతారని బహిరంగంగా మాట్లాడడం జరిగింది. దీనికి నిరసనగా యావత్ హిందూ సమాజాన్ని అవమానించినందుకు రాహుల్ గాంధీ హిందూ సమాజానికి బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని, ఆయన యొక్క ఎంపీ సభ్యత్వాన్ని తొలగించాలని డిమాండ్ చేస్తూ ధర్నా రాస్తారోకో ర్యాలీ నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న హిందువులు ఇప్పటికైనా మేలుకుని కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే కాదు ఎప్పటినుంచో హిందువుల వ్యతిరేకంగా వ్యవహరిస్తుందని, కేవలం మైనార్టీ బుజ్జగింపు రాజకీయాలకు పాల్పడుతుందని కాంగ్రెస్ పార్టీలో ఉన్న హిందువులు రాహుల్ గాంధీ మీద ఒత్తిడి తీసుకుని వచ్చి క్షమాపణ చెప్పించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో BJP assembly convener Naubad Jagannath, Mallikarjun Patil, Sudheer Bandari, Srinivas Goud, Bakkaiah Gupta, Srinivas Gupta, Kistanna, Janardhan Reddy, పట్టణాధ్యక్షులు విశ్వనాథ్ స్వామి, మండల అధ్యక్షులు వైద్యనాథ్, ఓంకార్ యాదవ్, శ్రీకాంత్, బంటు విశ్వనాథ్, ఎన్జి దుర్గయ్య, సీనియర్ నాయకులు కృష్ణారెడ్డి, జయకృష్ణ, పూల సంతోష్, సోమ అనిల్, నరేష్ పాటిల్, బండి వెంకట్, బాల్రెడ్డి, విశ్వనాథ్ యాదవ్, ప్రశాంత్ పాటిల్, రాఘవేందర్ నాయక్, అరుణ్, యశ్వంతరావు పాటిల్, దేవరాజ్, యాదవ్ రెడ్డి, సంగారెడ్డి డి సతీష్, అప్పం శ్రావణ్, వేణు, సంతోష్, ప్రభాకర్ రెడ్డి, జగన్నాథం, వెంకట్, జగన్, సతీష్, జగన్, ఆంజనేయులు, కృష్ణ, చందు, దశరథ్, వీరేష్ మణపతి, శ్రీకాంత్, రామరాజు, గోపాల్ గౌడ్, వెంకటేష్, శేఖర్, రమేష్, గౌతమ్, బసవరాజ్, మల్లేష్, అంజన్న, చంద్రశేఖర్, నర్సింహులు, అశోక్, వంశవర్ధన్ రెడ్డి, శివారెడ్డి, సుభాష్, నరేష్, శివరాజ్, రోహిత్, విష్ణు, స్వామి, గొల్ల శ్రీనివాస్, శంకర్ యాదవ్, నరేష్, చిన్న, కాశీనాథ్ తదితరులు మండల జిల్లా రాష్ట్ర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ,
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ. హిందువులపై చెలగాటమా? హిందువులపై చెలగాటమా?
కాంగ్రెస్ పార్టీకి రాజు ఇతని ఏమి తెలియని అవగాహన లేని రాజకీయ నాయకుడు ఎవరైతే ఉన్నారు అంటే ఈ దేశంలో రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు తమకు అవగాహన లేకుండా ఈ ఎలక్షన్లో 543 సీట్లు ఉంటే.